ఈ థాట్ ఈరోజు చూసేది మేము కొత్తగా చెప్పేది గొప్పగా చేసేది ఏం లేకపోయినప్పటికీ కూడా ఆ అనుభూతిని నెమరు వేసుకోవటం అనేటువంటి ఒక కొత్త ప్రక్రియ. సినిమా ఇండస్ట్రీలో రకరకాల ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి, రకరకాల వేడుకలు, ఆడియో ఫంక్షన్స్ అవి. But this is the first of its kind. ఏదో మామూలుగా పేపర్లో చూస్తుంటాం, యాభై సంవత్సరాల మిస్సమ్మానో లేకపోతే అరవై సంవత్సరాల ఇంకొకటనో ఇంకో సినిమాల పేర్లు చెబుతూ ఉంటుంది దసరా బుల్లెటని. కానీ ఇలాంటి ఒక అకేషన్కి ఒక ఫంక్షన్ చేయాలి, అందరము కలవాలి, ఆ రోజు చేసుకున్నటువంటి ఆనాటి అనుభవాన్ని నెమరు వేసుకున్నటువంటి థాట్ రావటం శివనాగేశ్వరరావు గారిని అభినందిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం గురించి వచ్చిన చెక్కి కానీ మిగతా నిర్మాత గారు తమ్మారెడ్డి భరద్వాజ గారు, అలాగే శివనాగేశ్వరరావు గారు, తనికెళ్ళ భరణి గారు రచయితగా అందరం కూడాను those days really nineteen ninety three అంటే that was the very peak period. ముఖ్యంగా జర్నలిజంలో ఒక అద్భుతమైన పీరియడ్ని మేమందరం కూడా ఎంజాయ్ చేసినటువంటి రోజులు అవి. అలాంటి రోజులు నెమరు వేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి చరిత చిత్ర యూనిట్కి, ఎందుకంటే చరిత చిత్రాలు చాలా చక్కని కమిటెడ్ చిత్రాలు తీశారు భరద్వాజ గారు. ప్రతి సినిమా కూడాను it speaks some social cause, అంతే తప్ప సినిమాని సినిమా సేక్ కోసం కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం కాకుండా.
కోతలరాయుడు ఫస్ట్ సినిమా చేసి మా ఇద్దరు కిలాడీల దాకా చేసాం కంటిన్యూస్గా. One every year one picture. Kothalarayudu, Mogudu Kavali, Maro Kurukshetram, ఇద్దరు కిలాడీలు. ఇద్దరు కిలాడీలు చేసినాక కాళ్ళు చేతులు పడిపోయి సంస్థ కొంతకాలం మూతపడిపోయింది ఆర్థికంగా. తర్వాత మళ్ళీ వన్ బై టూతో మళ్ళీ స్టార్ట్ చేసాం. అదే సంస్థ వన్ బై టూ, ఊర్మిళ రెండు సైమల్టేనియస్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసాం. మళ్ళీ వేటగాడు తర్వాత మళ్ళీ సంస్థ మూతపడింది. మూతపడిందంటే మళ్ళీ అప్పటి నుంచి చేయలే, మళ్ళీ ఇప్పుడు ప్రతిఘటనతో చేస్తున్నాం. అంటే ఫస్ట్ సినిమా చిరంజీవితో అప్పుడు స్టార్ట్ చేసాం, మళ్ళీ శ్రీకాంత్ చక్రవర్తితో ఈ సినిమా శివనాగేశ్వరతో చేసాం. అప్పుడు ఈ సినిమాకి హీరోలు లేరు కాబట్టి మాకు ఇద్దరు హీరోయిన్లు ఇక్కడ ఉన్నారు, చార్మిన్, రేష్మ. వీళ్ళిద్దరితో ఇప్పుడు ప్రతిఘటన చేస్తున్నాం. చరిత్ర అట్లా ముప్పై నాలుగేళ్లుగా ఒడిదుడుకులు వస్తున్నా కానీ చేసుకుంటూ వెళ్తున్నాం. సో ఇప్పుడు ఎందుకు ఈ ఫంక్షన్ చేసామంటే, ఇరవై ఏళ్ల కింద ఒకసారి పడి లేచిన కంపెనీ ఆ సినిమాతో సూపర్. ఆ రోజు వంద రోజుల సినిమా చేసుకున్నాం మేము. శివనాగేశ్వరరావు సినిమా చేద్దాం అంటే చేద్దామన్నాడు, చెయ్యడు, చేస్తాడో చేయడో తెలీదు, రోజు తిప్పుతాడు. తర్వాత ఒక రోజు నేను రౌడీ అన్నయ్య షూటింగ్ చేసుకుంటున్నా అన్నపూర్ణ స్టూడియోలో. అక్కడికి వచ్చేసి ఆ కథ చెప్పరంటే కథ చెప్పడు, రోడ్డు మీద నుంచునేది కథలు చెప్తున్నాడు, అసలు కథ చెప్పట్లేదు. తర్వాత కామెడీ ట్రాక్ చెప్పాడు. సరే నేను అన్నాను ఇది ఓకే నాకు, ఇది తర్వాత హీరో హీరోయిన్ల కథ నాకు తెలియదు, ఇది పెట్టుకుని మిగతా కథ నువ్వేం అల్లుతావు వాళ్ళు, సినిమా మాత్రం ఎల్లుండి స్టార్ట్ అవ్వదు, సినిమా ఆపేస్తున్నా అని చెప్పి బెదిరించారు.